పెట్టారు.
ఆ బళ్ళు రమ్మని
గురుగారు.
వాళ్ళు రమ్మని ఆ లారీలు లారీలు రప్పించండి.
ఎలా చేస్తాం కానీ ఈరోజు రా ఆ పచ్చ కూపన్లు ఈ తెల్ల కూపన్లు తెస్తే కుదరదు. నాదే మేము ఎటైనా పోతాం బాబు, ఆ బాధ నీకెందుకు? పొద్దు నుంచి నలభై లారీ నలభై వేసారట కదా, బాగానే అవుతుంది కదా.
బాగానే వస్తుంది సార్ ఈరోజు బాగానే.
రోజు నేను ఎస్పీ గారు కలిసి రావడం జరిగింది. అంటే మన జిల్లాలో దాదాపు ఆరు శాండ్ పాయింట్స్ ఉంటే అన్ని చోట్ల ఇసుక అయిపోయింది, ఎక్సెప్ట్ మన మాదిపాడు ఒకటి, కొండమోడు దగ్గర ఒకటి. కొండమోడులో అయితే రిజర్వ్స్ ఇంకా తగ్గిపోయి అది రెండు మూడు రోజులు అయిపోతుంది. బట్ ఇక్కడ సుమారుగా ఒక ముప్పై వేల టన్నుల వరకు ఉండొచ్చు అనేది అంచనా వేస్తున్నారు. సో దీంట్లో మనము శాండ్ పాలసీ వచ్చిన మన శాండ్ సిస్టమ్ని త్వరలో శాండ్ పాలసీ అనౌన్స్ చేసుకోబోతున్నాం కాబట్టి సెప్టెంబర్లో. బిఫోర్ that మన దగ్గర ఉన్న స్టాక్స్ అన్నీ కూడా ఉచితంగా పబ్లిక్ ఇవ్వాలనేది గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. దీంట్లో అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ శాండ్ని డీసిల్టేషన్ పాయింట్ నుంచో రేవు నుంచో తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి లోడింగ్ చేయడానికి స్టాచ్యుటరీగా కొన్ని ఖర్చులు ఉంటాయి. అంటే లోడింగ్కి అయిన ఖర్చు, అదే అక్కడ తీసుకురావడానికి అయిన ఖర్చు, ఎక్స్కవేషన్ అంటే ఇప్పుడు తీసుకునే దానిలోంచి తీసి మళ్ళీ మనము బండిలో వేయడానికి ఎక్స్కవేట్ చేయడానికి అయిన ఖర్చు, స్టాచ్యుటరీగా పంచాయతీకి ఇవ్వాల్సినటువంటి సీఎం రైజెస్ ఇవన్నీ కలిపితే ఇక్కడ టన్ను మనకి నూట తొంభై రూపాయలు నూట తొంభై రెండు రూపాయలు. అది స్టాచ్యుటరీగా రా గవర్నమెంట్ చట్ట ప్రకారము, పంచాయతీరాజ్ చట్ట ప్రకారము, ఇతర చట్టాల ప్రకారము ప్రతి ఎవరైనా కట్టాల్సిందే.
దాని మీద ఒక్క రూపాయి కూడా రెవెన్యూ షేర్ కానీ రెవెన్యూ ఆదాయం గవర్నమెంట్కి లేదు. పూర్తిగా మనకి ఇసుకని ఇక్కడ తీసుకొచ్చి పెట్టడానికి ఎంత ఖర్చు అయిందో దాన్ని టన్ను రేటుగా ఫిక్స్ చేసి మీకు అందజేస్తూ ఉన్నాం. ఇక్కడ అదనంగా ఏం జరుగుతుందంటే మనకి ట్రాన్స్పోర్టేషన్ ఒకటే కొంచెం రేటు పడుతూ ఉంది. అంటే ఇక్కడ నుంచి దూరాన్ని బట్టి ఒక రేటు ఉంటుంది. దీనికి మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెహికల్ సైజుని బట్టి దూరాన్ని బట్టి రేట్లు చార్టెడ్ ఒక చార్ట్ ప్రకారం రేట్లు ఫిక్స్ చేశారు. ఆ రేట్లకి సచివాలయంలో పెట్టడం జరిగింది. ఎవరైతే ముందుగా సచివాలయంకి వెళ్ళి ఆన్లైన్లో పర్మిషన్ తీసుకొని అప్లై చేసుకుంటారో వారిని మాత్రమే శాండ్ డిపోలో అలౌ చేస్తాం. సచివాలయంలో ఇచ్చినటువంటి ఒరిజినల్ బుక్ చేసుకోకుండా ఎవరు కూడా ఒక్క లారీ కానీ ట్రాక్టర్ కానీ లోపల రావడానికి లేదు. అలా కానీ వస్తే లారీ వాళ్ళ మీదే కాకుండా డిపార్ట్మెంట్ మా సిబ్బంది మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. గత రెండు రోజులుగా మూడు రోజులుగా వర్షాలు పడి ఇక్కడ రోడ్డు లేనందువల్ల కొంత జాప్యం జరిగింది. కానీ ఇప్పుడైతే సిస్టమేటిక్గానే మార్నింగ్ నుంచి సుమారుగా ఒక ఫార్టీ ఫిఫ్టీ వెహికల్స్ లోడింగ్ అయింది. ఈ రోజుకి మనం ఇచ్చిన కూపన్లు ఒక ఎంతమందికి ఇచ్చారో అందరికి కూడా కంప్లీట్గా వేస్తాము. ప్రతి ఒక్కరికి ఇచ్చిన కూపన్ అదే మన రసీదు మీద డే టు టైం ఉంటుంది. ఒకవేళ పదకొండు గంటలకు అని రాస్తే ఒక గంట అటు ఇటుగా రావచ్చు, లారీ టైంకి రాకపోవచ్చు, బట్ ఎలో చేస్తాము దాన్ని కూడా. బట్ అనాథరైజ్డ్గా ఎవరైనా వచ్చి లోకల్గా మేము ఉన్నాం కాబట్టి మాదే ఇది అన్నట్టుగా బిహేవ్ చేసినా, లేకపోతే మేము చెప్పినట్టు చేయాలని ఎవరైనా మాట్లాడినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. దీనికి లోపభూయిష్టం ఏం లేదు. ఇక్కడ నాకు అనిపించిన అబ్జర్వేషన్ ఏంటంటే ఒకటి రెండు లారీలు మరి వారికి తెలియక ముందే రెండు మూడు రోజుల ముందు నుంచి వచ్చేసి ఇక్కడ పెట్టారనేది ఇక్కడ వాళ్ళు చెప్పడం. అంటే వాళ్ళకి గతంలో ఎవరో తెచ్చుకోమని చెప్పాము పెట్టుకోమని చెప్పారని వాళ్ళు చెప్తున్నారు. అలా చెప్పిన వాళ్ళు ఎవరో కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాము. అంటే మనకి ఈ సిస్టమ్ ఒక త్రీ ఫోర్ డేస్ ముందు స్టార్ట్ అయింది. అంతకుముందు కూడా ఉండింది, కానీ కొంత దీంట్లో ఉన్నటువంటి ఇబ్బందిని సరిచేసి ఎక్కడా కూడా ఇష్యూస్ లేకుండా దీన్ని ముందు రన్ చేస్తాం.
సార్, ఈ ఇరవై రోజుల కాలంలో అక్రమ ఇసుక రవాణా.
ఈ శాండ్ పాయింట్ దగ్గరికి అలౌ చేస్తాం. కొంతమంది రెండు మూడు రోజులుగా లారీలు పెట్టేసి డ్రైవర్లు ఎటో వెళ్ళిపోయారని చెప్తున్నారు. అలాంటివన్నీ కూడా బయటకు పంపించేస్తాము. సో మీ ద్వారా నేను అందరికీ తెలియజేసేది ఏంటంటే, సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకొని మీకు ఇచ్చిన డేట్ టైంని బట్టి ఆ రోజు మాత్రమే ఒరిజినల్ పర్మిట్ తీసుకొని ఈ శాండ్ పాయింట్ దగ్గరికి రావాలి. ఎవరైతే అలాగా రారో, ఎవరైతే ఆ సిస్టమ్ ఫాలో చేయరో వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. ట్రాన్స్పోర్టర్స్ కూడా, లారీ అసోసియేషన్ కానీ ట్రాన్స్పోర్టర్స్కి కూడా మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. డిపార్ట్మెంట్ వారు ఫిక్స్ చేసినటువంటి రేటు మీద ఒక రూపాయి కూడా ఎక్కువ తీసుకుంటే వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా శాండ్ తీసుకెళ్తున్నటువంటి లారీలు టార్పాలిన్ వేసుకుని వెళ్ళాలి. ఓవర్ స్పీడ్ వెళ్ళడం, ఓవర్ లోడ్ వెళ్ళటం లాంటి పనులు చేస్తే కూడా కేసులు ఉంటాయి. సో ఇక్కడ ఏం జరిగిందంటే మాదిపాడులో కొంత అవగాహన లేకపోవడము, లేకపోతే ఎలాగైనా చేయించుకోవచ్చు అని కొంతమంది ముందుగానే వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరిని కూడా శాండ్ డిపో దరిదాపు కూడా రానియము. సచివాలయంకి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకొని ఆన్లైన్లో ఫీజులు కట్టి తీసుకొని వచ్చిన వారిని మాత్రం ఇలా చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి రద్దీని బట్టి రోజుకి అరవై డెబ్బై వెహికల్స్ అనుకుంటున్నాము. ఇంకా మన వాళ్ళు ఇంకా క్విక్గా చేయగలిగితే ఇంకో పది ఇరవై కూడా పెంచుకోవచ్చు. సో మీ ద్వారా ఇక్కడ విలేజర్స్కి కానీ చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ కానీ జిల్లా వారికి నేను చెప్పేది ఏంటంటే, జిల్లాలో అందరికీ కూడా శాండ్ మనకి సఫిషియెంట్గా ఉంది, ఎక్కడ ఇబ్బంది లేదు. కొత్తగా డీసిల్టేషన్ పాయింట్స్ కూడా కొన్ని ఐడెంటిఫై చేస్తున్నాము. సో ఎవరు కూడా తొందరపడి అవసరం లేకపోయినా శాండ్ తీసుకుని వెళ్ళి ఎక్కడ దాచిపెట్టుకొని దాన్ని మళ్ళీ రీసేల్ చేయడం లాంటి ఆలోచన చేయకండి. అలాంటివి ఏమైనా మా దృష్టికి వస్తే చర్యలు తీసుకుంటాం. అట్లాగే పోలీస్ వారు
గారితో కలిసి మాదిపాడు శాండ్ డిపోను విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా శాండ్ డిపో దగ్గర వెహికల్స్ అన్నీ కూడా పర్మిట్ ప్రకారమే వస్తున్నాయా లేదా అనేటువంటి అంశం ఒకటి. ఎవరైనా ఈ క్యూ లైన్స్ని పాటించకుండా ముందుగానే వచ్చి పెట్టుకునే ఏమైనా ఇబ్బందులు చేస్తున్నారనేది ఒక అంశము.
ఇది ఇది చిన్న బకెట్ ఇది.
తర్వాత ఇల్లీగల్ ఎవరైనా కూడా నైట్ టైమ్స్ ఏమైనా చేస్తున్నారని చూడడం కోసం ముఖ్యంగా రావడం జరిగింది. లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి కూడా మనం ఈ ఏరియాలో, అమరావతి అచ్చంపేట ఏరియాలో మనం శాండ్ మీద స్పెషల్ టీమ్స్ని పెట్టి పంపించడం జరుగుతుంది. ఆ కేసెస్ కూడా మనం రిజిస్టర్ చేయడం జరిగింది. జేసీబీలు, లారీలు వాటిని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ కూడా ప్రాపర్గా జరుగుతుందా లేదా అనేది ముఖ్యంగా చూడడానికి ఈరోజు రావడం జరిగింది. As of now it is in a good order. After six night after six తర్వాత కూడా ఇక్కడ ఎటువంటి ఇల్లీగల్ మైనింగ్ కూడా జరగకుండా చర్యలు తీసుకోమని మా సిబ్బంది అందరికీ కూడా తెలియజేయడం జరిగింది.